షేక్ మల్లిక గారు అయితే ఇన్స్టాగ్రామ్లో చూసి ప్రోడక్ట్ అయితే చాలాసార్లు అయితే ఆర్డర్ పెట్టుకున్నారన్నమాట. కలర్ ఇంప్రూవ్మెంట్కి, పిగ్మెంటేషన్కి, ట్యాన్ రిమూవల్కి 3 soaps and night cream pack మళ్ళీ అయితే ఆర్డర్ పెట్టుకున్నారు. రిటర్న్ గిఫ్ట్ వచ్చేసి వాచెస్ అన్నమాట. రోజా గారు అయితే ఇన్స్టాగ్రామ్లో చూసి శ్రీకాకుళం నుంచి అయితే ఆర్డర్ పెట్టుకున్నారు. కలర్ ఇంప్రూవ్మెంట్కి, పిగ్మెంటేషన్కి, ట్యాన్ రిమూవల్కి, పింపుల్స్కి, పింపుల్స్ వల్ల వచ్చే మచ్చలకి soap, sunscreen gel and night cream and body వైట్నింగ్కి, మాయిశ్చరైజింగ్కి, tan రిమూవల్కి and skin టైట్నింగ్కి body lotion. Return gifts వచ్చేసి వాచ్. నుంచి మ్యామ్ మణికొండ.
మణికొండ.
ఎన్నోసారి రావడం మీ సెలూన్కి?
ప్రొడక్ట్స్ తీసుకున్నాను. ఫేషియల్కి అయితే ఇది ఫస్ట్.
ఇదే first time facial. Okay, service ఎలా అనిపించింది?
బాగుంది, చాలా బాగుంది.
ఐబ్రోస్ అవి? Okay, thank you ma'am. Product కూడా మీకు ఎలా అనిపించింది రిజల్ట్ అయితే?
తెలుస్తుంది బాగానే, మంచిగానే. వన్ వీక్ అయింది.
మంచిగా. ఓకే.
తెలుస్తుంది.
ఓకే, ఈ హ్యాండ్ బ్యాగ్ వచ్చేసి మీకు రిటర్న్ గిఫ్ట్ అనమాట. మా salon morning 10 to night 10 వరకు ఓపెన్ మేడం. మీరు ఎప్పుడు వచ్చినా అవైలబుల్, సండే కూడా ఉంటుంది. ఓకేనా? తీసుకో. ఇది సోప్ వచ్చేసి ఉదయం పూట, రాత్రిపూట ఫేస్కి, బాడీకి కూడా యూజ్ చేసేయండి. ఉదయం పూట ఫ్రెష్ అయ్యాక ఇది ఒక 2 చుక్కలు, అదే పంప్స్ వస్తాయన్నమాట, 2 పంప్స్ అప్లై చేసుకోండి. తర్వాత మళ్ళీ ఈ ట్యాన్ జెల్తో ఈవినింగ్ రాగానే క్లీన్ చేసుకోండి. ఈవినింగ్ ఉదయం లేవగానే క్లీన్ చేసుకోండి, 2 పూటలు ఇది. మళ్ళీ నైట్ ఎప్పుడు.